Hello viewers, Anganwadi vacancies in Telangana 2024 Telangana govt jobs, 10th inter freshers jobs, clerk, computer operator, IT, IIT drive jobs, latest jobs వచ్చాయండి. 12,000 జాబ్స్ ఉన్నాయి. Apply now. Degree, 10th, 12th. ఇక్కడ మనకు వెబ్సైట్ వచ్చేసి digital agrocrop.in. ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు దరఖాస్తు చేసుకోండి. ఫీల్డ్ మేనేజర్ 48 పోస్టులు ఉన్నాయి. BA BSc. వేతనం వచ్చేసి 38,500 నుంచి 43,500. ఏజ్ లిమిట్ 21 35 సంవత్సరాలు, 21 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు. ఇక్కడ అప్లై now అంటే అప్లై క్లిక్ చేసుకోవచ్చు. సేల్స్ ఆఫీసరు 72 పోస్టులు ఉన్నాయి. Maintenance supervisor BA BSc degree చేసిన వాళ్ళకి 3, ఫస్ట్ 3. టెక్నికల్ సూపర్వైజర్ 12th ITI 104 పోస్టులు ఉన్నాయి. ఆన్ రిజర్వ్ హెడ్ క్లర్క్ 46, 12th post, 12వ తరగతి. కంప్యూటర్ ఆపరేటర్ 385 పోస్టులు ఉన్నాయి. 12th diploma in computer. Telephone operator 56, 10th class. Container supervisor 178, 10th. Typing కావాలి, 10thలో టైపింగ్ ఏదైనా సబ్జెక్ట్ ఉంటే typing. Store keeper 92, 10th pass. Computer supervisor 76, 8th class plus experience. Age ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 20, అన్ని పోస్టులకి 21 నుంచి 30 సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చిండ్రు. హెవీ లేబర్ 650 పోస్టులు ఉన్నాయి. Fifth pass. Last date apply for 25 August 2024. మంచి ఆపర్చునిటీ ఇది. 25 రోజు, 25 ఆగస్టు 2024. ఇక మనకు వచ్చేసి candidate should be before applying the fulfil eligible criteria. మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ చూసుకొని అప్లై చేసుకోండి. Important date ఇక్కడ ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల్, జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమురం భీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మల్కాజిగిరి, ములుగు, నిజామాబాద్ అన్ని డిస్టిక్లలో వచ్చి ఉన్నాయి. Course material, admit card fee వచ్చేసి 290 రూపాయలు. Course material and admit card fee వచ్చేసి 290 రూపాయలు. ఇక్కడ మనకు ఈ ప్రతి మనకు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఇక్కడ అప్లై క్లిక్ here అని అప్లై చేస్తే అప్లై వెళ్తుంది. ఫస్ట్ ఇక్కడ మనము దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు దరఖాస్తు చేసుకోండి అనే దాని మీద క్లిక్ చేయండి. New registration click here. Step 1 new registration click here ఉంది కదండి. ఇక్కడ మనకు ఇచ్చాను చూడండి, ఏమేమి మ్యాండేటరీ కంపల్సరీ అండి. Field indicated by star marks, star mark ఉన్నాయి కంపల్సరీ ఫిల్ చేయాలి. Candidate has been fill, star mark ఉన్నాయి తప్పనిసరిగా ఫిల్ చేయాలి. Unit name, department name, trade name, differently able, candidate name, name of the father, mother, date of birth, gender, community, religion, Aadhaar card, candidate email ID, candidate mobile number, education details, 10th class, 12th, 10th, inter. Step 2 confirmation screen fill candidate will be displayed. Candidate avoid verify the field ahead blue color. One registration field cannot be modified. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మళ్ళీసారి చేసుకోరాదండి. One submission and email sent candidate register email mobile acknowledgement number అనేది మొబైల్ నెంబర్కు ఈమెయిల్ నెంబర్ ఈమెయిల్ ఐడికి అక్నాలజ్మెంట్ నెంబర్ వచ్చేస్తుంది. స్టెప్ 4లో చూసుకుంటే మనకు అప్లోడ్ క్లియర్ Uploaded clear eligible photograph and signature and relevant documents. All candidates required upload scanned recent colour passport size photograph, signature, relevant documents. ఈ డాక్యుమెంట్ సైజ్ వచ్చేసి మనకు ఫోటోగ్రాఫ్ సైజ్ వచ్చేసి మనకు 10 నుంచి 40 KB ఉండాలి. సిగ్నేచర్ వచ్చేసి మనకు 10 నుంచి 40 KB and left hand thumb దీనిది కూడా 10 నుంచి 40 KB మధ్య ఉండాలి. రిలవెంట్ డాక్యుమెంట్, మిగతా డాక్యుమెంట్స్ అన్నీ 100 నుంచి 30, 100 నుంచి 300 KB వరకు ఉండాలి. అవి కూడా JPG, JPEG format. Once the photograph, signature, relevant document uploaded by candidate successfully. ఒక్కసారి అప్లోడ్ చేస్తే అవి సేవ్ అయిపోతాయి. తర్వాత ఐదో స్టెప్లో చూసుకున్నట్టయితే మనం click here make payment, payment receipt తీసుకోండి వెబ్సైట్ నుంచి. Application fees payment, application fees payment వచ్చేసి మనకు 299 ఉందండి. Under reserve category, OBC male category candidates ఏం సర్వీస్ ఛార్జెస్ ఏం చూపించడం లేదు ఇక్కడ. ఇక్కడ credit card, debit card, RuPay, Visa, net banking services shall be applied application fees ఉన్నది. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ మీద క్లిక్ చేస్తున్నాను. పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మంచిగా ఒకటికి రెండు సార్లు చూసుకొని మంచిగా ఇవ్వండి. సెలెక్ట్ your, అందులో ఉన్న మీ పోస్టుకు ఏ ఏ పోస్టుకు సంబంధించినది, మీకు ఏ పోస్టు కావాలో ఆ పోస్టుకు సంబంధించింది సెలెక్ట్ చేసుకోండి. అయితే కంప్యూటర్ ఆపరేటర్ని, candidate name, father name, gender male, date, month, year, మీ స్కూల్ మార్క్స్ ఇక్కడ ఇచ్చేయండి. పాసింగ్ ఇయర్ ఇవ్వండి ఇక్కడ, inter marks, passing year, PGSA post graduation marks year, others marks, ఏమన్నా అదర్స్ ఏమన్నా చేస్తుంటే ప్రైవేట్గా అది దాని ఇయరు, వర్క్ ఎక్స్పీరియన్స్, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ రాయండి. మీ category SC, ST, OBC, general. OBC అనేది సెంట్రల్ నుంచి వస్తుంది ఇది certificate. House number, address to మీ సొసైటీ, కాలనీ లాంటివి ఏమైనా ఉంటే, నియర్ బై మీ దగ్గరలో ఏదైనా ల్యాండ్ స్టాచ్యూ కానీ ఏదన్నా ఏమన్నా ఉంటే అది ఇచ్చేసేయండి. City, state, Telangana, pin code, మీ ఏరియా పిన్ కోడ్ ఇవ్వండి. Mobile number, confirm mobile number, email ID, confirm email ID, submit. Email ID ఇచ్చేసి సబ్మిట్ అని నొక్కేయండి. సబ్మిట్ అని నొక్కేసేయండి. తర్వాత మనకు లాగిన్ మన మొబైల్ నెంబర్కి మన అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. దాని ద్వారా మళ్ళీ మెసేజ్ ఇక్కడ పోస్టులకు మీరు ఇక్కడ చెప్పాను కదా నేను ఫస్టే ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ చూసుకొని ఫిల్ చేయాలి. మనకు ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, కంప్యూటర్ ఆపరేటర్కి ఎక్కువ ఉన్నాయా, దేనికి ఎక్కువ ఉన్నాయి, ఓబీసీ 10th qualification మరియు పోస్టు ఏ దానికి ఎక్కువ ఉన్నాయని చూసుకొని ఫిల్ చేయమని క్లియర్గా చెప్పాను. మనకు లాస్ట్ వచ్చేసి last date submission online application 25/8/2024, August 25 తారీఖు లాస్ట్ డేట్ అండి. ఈ ఆపర్చునిటీని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. Thank you, thank you very much anganwadi వాళ్ళకి.